Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, RGV గారు తన కేసుకు సంబంధించింది ఒక ఇరవై ఆరు పాయింట్లతో ఒక లెటర్ రాశారు సార్. ఆ లెటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అయిపోతుంది. ఆయన తన సర్కిల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా షేర్ చేసేస్తున్నారు. అసలు లెటర్ లో ఏముంది, ఆయన ఏం చెప్తున్నారు, అదే విధంగా ఇప్పుడు ఆయన లాయర్ కూడా మాట్లాడంటారు ఈ కేసు మీద, ఆయన ఏం మాట్లాడుతున్నారు? ఈ RGV గారు కూడా ఒక పిటిషన్ వేశారు సార్ కోర్టులో, దాని మరి దాని పరిస్థితి ఏంటి?
యా, RGV ది ఇంకా అది సీరియల్ లాగా సాగుతుంది.
ఉమ్,
ఆయన భాషలో చెప్పాలంటే ఒక వెబ్ సిరీస్ లాగా వెళ్తుంది. సో RGV ఒక రెండు రోజులు మూడు రోజులు అయితే సైలెంట్గా ఉన్నాడు. మరి ఆయన నేను డెన్లోనే ఉన్నానని చెప్తున్నాడు.
ఉమ్,
సో మరి డెన్లో ఉంటే బయటకు ఎందుకు వచ్చి పోలీసులతో మాట్లాడలేదు, పోలీసులు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడచ్చు కదా అన్న ప్రశ్న వస్తుంది. సో ఏదేమైనా ఆయన మొత్తానికైతే పోలీసులకి దొరకకూడదన్న ఆలోచనలో రెండు మూడు రోజులు ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే కోర్టులో అది పెండింగ్లో ఉంది ముందస్తు బెయిలు.
ఉమ్,
సో ఒకవేళ బెయిల్ వస్తే మనకి ఇబ్బంది ఉండదు. బెయిల్ రాకపోతే ఈ లోపల వీళ్ళు ఏమన్నా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి నన్ను అరెస్ట్ చేస్తారా అన్న ఫీలింగ్ అయితే ఆయనకు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనే చెప్పాడు థర్డ్ డిగ్రీ ఉపయోగించే పరిస్థితి ఉందని, అది కాదనలేము కూడా. సో అందుకని ఆయన ఉన్నాడు. దాని తర్వాత ఆయనకి కొంత కాన్ఫిడెన్స్ వచ్చినట్టుంది. మరి ఆయనకి ఏం సిగ్నల్స్ అందాయని తెలియదు కానీ మొత్తానికి ఆయన ఫైట్ బ్యాక్ చేయాలని డిసైడ్ అయ్యాడు. ఆయన సరెండర్ అవ్వాలని డిసైడ్ అవ్వలేదు.
ఉమ్,
సరెండర్ అయ్యి ఒక పోసాని కృష్ణమురళి లాగో, ఆలీ లాగో, శ్రీరెడ్డి లాగో, ఇంకా చాలామంది వైసీపీ వాళ్ళలాగా అతను సరెండర్ అయిపోవడము లేకపోతే ఎస్కేప్ కావాలని ఓపెన్గా ట్రై చేయలే. బ్యాక్ డోర్లో ట్రై చేశాడని వార్తలు అయితే వచ్చాయి. బ్యాక్ డోర్లో లొకేషన్ కాంటాక్ట్ చేయడానికి ట్రై చేశాడని, తెలుగుదేశంలో ఉండే కొంతమందిని కాంటాక్ట్ చేశాడని ఇలాంటి వార్తలు వచ్చాయి. ఇక్కడ రేవంత్ రెడ్డి ద్వారా కూడా ఆయన ట్రై చేశాడని వచ్చాయి. అవి వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆయన నిజానికి RGVకి ఎప్పుడు కూడా మీన్ మెంటాలిటీ ఉండదు. అంటే ఎవరినో కక్ష పెట్టుకొని చేయడం అనేది ఆయనకి నేను కూడా ఎప్పుడు పర్సనల్గా చూడలేదు. ఎవరికైనా ఏదైనా హర్ట్ అయినా ఆయన మాట్లాడతారు. సో పర్సనల్గా హర్ట్ చేసే నేచర్ ఆయనకి లేదు. ఆ సినిమాలో నేను షూటింగ్లో కూడా ఉన్నాను కిల్లింగ్ వీరప్పన్కి. మామూలుగా ఎవరి మీద బూతులు మాట్లాడడం కానీ లేకపోతే హార్ష్గా జన్ చాలామంది డైరెక్టర్లు అలా మాట్లాడుతుంటారు. ఆయన అది ఆయన పెద్ద తిట్టంటే సుబ్బారావు లేదంటే జోకర్, ఈ రెండు తిడితే ఇంకా పెద్ద తిట్ బూతులు తిట్టినట్టు అనమాట. చాలా కోపం ఎక్స్ట్రీమ్ వస్తే ఆయన ఎవరినైనా తిట్టేది జోకర్ లేదంటే సుబ్బారావు, ఈ రెండే ఆయనకి తిట్లు, వేరే తిట్లు కూడా రావు.
ఉమ్, ఉమ్,
గౌరవంగా చేస్తాడు. నన్ను కూడా ఎప్పుడు మీరు మీరు అనేవాడు తప్ప కనీసం నువ్వు అని కూడా అనలేదు. ఆయన చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతాడు. ఏమన్నా పేర్లు చెప్పేటప్పుడు కూడా చంద్రబాబు గారు, జగన్ గారు ఇలా మాట్లాడుతుంటాడు ఎక్కువసార్లు. సో ఆ రకంగా ఆయనకి అంటే ఆయన క్యారెక్టర్లు అట్లాంటివి ఏమి లేవు. కాకపోతే ఏంటంటే ఆయనకి ఒక చిలిపిగా ఎవరినో గీకి వాడు బాధపడుతుంటే ఆనందించే నేచర్ అయితే ఉంది. సో కానీ అటువంటి నేచర్ వాళ్ళు కూడా బాధపడతారు ఖచ్చితంగా. మనకి చిలిపిదనం అది, అవతలోడికి అది హర్టింగ్గా ఉంటుంది, పెయిన్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. అవును.
ఈయనతో వచ్చిన ప్రాబ్లం అది బేసిక్గా. అది ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్ళాడు ఆయన. మామూలుగా ఒక సినిమా తీయచ్చు, ఆ సినిమా వాళ్ళ మీద నెగిటివ్ తన అభిప్రాయం చెప్పచ్చు. ఇప్పుడు చంద్రబాబు చేసేవన్నీ అవ్యూహంలో కుట్రలుగాను, జగన్ చేసేవన్నీ వ్యూహాలుగాను అనిపించాయి ఆయనకి. సరే, అది మంచిదే, ఆయన అనుకున్నట్టు తీశాడు. నేను అప్పుడు కూడా విమర్శించాను, ఇద్దరూ ఒకటే నిజానికి. చంద్రబాబు వేస్తే కుట్ర, జగన్ వేస్తే వ్యూహం ఎలా అవుతుంది? ఇద్దరు కుట్రలు అయితే ఇద్దరు కుట్రలు, ఇద్దరు వ్యూహాలు అయితే ఇద్దరు వ్యూహాలు. ఇవాళ రాజకీయాల్లో కుట్రలు అనేవి వ్యూహాలే ఉంటాయి.
హ్మ్.
కుట్ర దాన్ని ప్రత్యర్థి కుట్ర అంటాడు, యువతల వాళ్ళు దాన్ని వ్యూహం అంటారు. ఈయన ఒక సైడ్ తీసుకొని తీద్దాం అనుకున్నాడు, తీయచ్చు, తప్పులేదు. అంత మాత్రం లేకుండా బయట వాళ్ళని అవమానకరంగా పోస్టులు పెట్టడం, మీమ్స్ చేయడం, ఇది అందరూ చేయలేదా అంటే చేశారు, అందరూ కూడా చాలామంది చేశారు. అందరికీ కేసులు పడవు, ఈయనకి ఎందుకు పడుతుందంటే మరి అందరూ చేసినప్పుడు వాళ్ళు కూడా ఎందుకు అందరి మీద పోవట్లేదు, ఈయన మీదకి ఎందుకు వస్తున్నారు, దానికి కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. నా మీదకి ఎందుకు వస్తున్నారని కూడా ఆయన చెప్పగలగాలి.
హ్మ్.
అది ఆయన చెప్పలేకపోతున్నాడు. నీ మీదకి ఎందుకు వస్తున్నారు, అందరి మీదకి ఎందుకు రావట్లేదు, చాలామంది విమర్శించారు, వాళ్ళ మీదకి ఎందుకు వెళ్ళట్లేదు అంటే ఈ ఈయన ఒక ఇన్ఫ్లుయెన్షియల్ పర్సను, ఒక ఈయన ఏది చేసినా అది వైరల్ అవుతుంది, దీని ఎఫెక్ట్ వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. రెండోది, ఈయన చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఇటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు లోకేష్ని కానీ, చంద్రబాబుని కానీ చేయడం అనేది వాళ్ళకి హర్టింగ్గా ఉంది.
ఓకే.
ఇది ఆయన నిన్న ఇరవై ఆరు పాయింట్లలో కూడా రాసింది ఏంటంటే, రాజ్యాంగము, పౌరు పౌర స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ, article nineteen bracket one A ఆర్టికల్లో వ్యక్తి స్వేచ్ఛ, ఇవన్నీ మాట్లాడాడు.
హ్మ్.
సో ప్రాబ్లం ఏంటంటే ఆర్జీవీతో ఆయన ఎప్పుడు సామాజికంగా స్పందించడు. వేరే వాళ్ళకి ఇదే జరిగినప్పుడు ఆయన ఎప్పుడు స్పందించలేదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన స్పందించాలని కోరుకుంటే జరగదు అంత ఈజీగా. అది ఆయన చెప్పిన పోయమే ఆయనకు వర్తిస్తుంది.